Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో హుక్కా బ్యాన్ చేస్తూ ఇవాళ అసెంబ్లీలో ఒక బిల్ అయితే పాస్ చేయడం జరిగింది సార్. మరి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, తెలంగాణలో cigarette and other tobacco products amendment bill అంటారు దాన్ని. సో ఈ బిల్లు ఈరోజు శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు స్పీకర్ ప్రసాద్ కుమార్ ఆధ్వర్యంలో. సో దాన్ని పాస్ చేశారని చెప్తున్నారు అసెంబ్లీ. సో మనకి ముఖ్యంగా హైదరాబాదులో చాలా హుక్కా సెంటర్స్ ఉన్నాయి, అనేక పబ్బుల్లో కూడా ఇవి పెడుతున్నారు. సో వీటి వల్ల బిల్లు చెప్పేది ఏంటంటే వీటి వల్ల ప్రాణాంతకమైన జబ్బులు వస్తున్నాయి. ఈ టొబాకో అనేది కూడా డే దీంట్లో వాడతారు కాబట్టి హుక్కాలో. సో ఆ టొబాకో వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రెండోది దాన్ని బొగ్గు వాడతారు దాన్ని వేడి చేయడానికి. ఆ బొగ్గులో నుంచి కార్బన్ మోనాక్సైడ్ వస్తుంది. అది హుక్కా పీల్చని వాళ్ళకు కూడా దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ చాలా చోట్ల ఇట్లాంటివి కార్బన్ మోనాక్సైడ్ పీల్చి చనిపోయిన సంఘటనలు కూడా జరిగాయి. అందువల్ల బ్యాన్ చేస్తున్నామని చెప్తున్నారు. మామూలుగా ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్స్ ముందు నుంచి కూడా మన ఇండియాలో ఒక ద్వంద్వ ప్రమాణాలు అంటారు కదా, హిపోక్రసీ. అంటే ఒక పక్క ఏమో దాని నుంచి వచ్చే డబ్బులు కావాలి, రెవెన్యూ కావాలి ఆ ప్రొడక్షన్ నుంచి, కానీ దాన్ని యూజ్ చేసే వాళ్ళనేమో హరాస్ చేయాలి. ఇప్పుడు సినిమాలో సిగరెట్ తాగితేమో కింద సిగరెట్ is injurious to health అని వేస్తారు. అలాగే వేస్తారని హాలీవుడ్ నుంచి కొంతమంది ప్రొడ్యూసర్లు వాళ్ళ సినిమాలను ఇండియాలో ఆడించడం మానేశారు. ఎందుకంటే ఒక ఎమోషనల్ సీన్ వస్తుంది, ఆ ఎమోషనల్ సీన్లో సిగరెట్ తాగాల్సి వస్తుంది. కిందేమో నువ్వు ఇంజూరియస్ టు హెల్త్ అంటే ఆ ఎమోషన్లో నుంచి ఆడియన్స్ బయటకు వచ్చేస్తారు, ఇది కనపడుతుంది. సో ఇది నువ్వు ఒక పక్క తాగమని ఎక్కడ చూసినా వదిలేసి మళ్ళీ తాగద్దని ఇంకొక పక్క ప్రచారం చేస్తే ఇది ఎలాంటి ఇదనేది అర్థమవుతుంది. అంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, మామూలుగా పౌరుల్ని నేరస్తులుగా చేసే పని గవర్నమెంట్సే చేస్తుంటాయి. వాళ్ళకి అసలు సిగరెట్ అనేది దొరకపోతే తాగరు, కానీ సిగరెట్ నువ్వు నీకు కమ్మ ఇది కావాలి, మళ్ళీ తాగే వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది కనబడుతుంది. సో హుక్కా కూడా అంతే. హుక్కాకు సంబంధించి ఇంతకుముందు లైసెన్సులు ఎవరు ఇచ్చారు హుక్కా పబ్బుల్లో? వీళ్ళే ఇచ్చారు. ఇప్పుడు బ్యాన్ చేస్తారు. అయితే బ్యాన్ చేయడం కరెక్ట్ కాదనుకున్నప్పుడు బ్యాన్ చేయకపోతే తాగరా, బ్యాన్ చేస్తే తాగరా అన్న ఒక ప్రశ్న వస్తుంది. కాకపోతే ఏంటంటే హుక్కా వల్ల నష్టాలు కూడా ఉన్నాయి, దాన్ని ప్రచారంలోకి అయితే తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ఆ పని గవర్నమెంట్ కూడా చేస్తుంది.
సో ఇప్పుడు హుక్కా అనేది బేసిక్గా మనకు అందరికీ తెలిసిందే, అది ఎప్పుడు ఏన్షియంట్ కాలం నుంచి వస్తుంది. ముఖ్యంగా పర్షియా నుంచి వచ్చిందని చెప్తారు, ఏన్షియంట్ పర్షియా నుంచి అది ఇండియాకి వచ్చిందని. సో అది ఒక పైప్ లాగా పెట్టుకొని కింద వాటర్ ఇది ఉంటుంది, ఆ వాటర్ గుండా అది దీన్ని చేస్తారు, వేడి చేస్తారు. టొబాకో పొగాకు వేడయ్యి స్మోక్ వస్తుంది. ఆ స్మోక్ని మౌత్ పీస్లో నుంచి పీలుస్తారు అనమాట. ఈ జనరల్గా ఏంటంటే హుక్కా అనేది కమ్మి గ్రూపు యాక్టివిటీ, ఒక్కరిగా తాగరు, ఒక్కరిగా తాగేది తక్కువ.
ఓకే.
ఈ పబ్బుల్లో కూడా గో ఫ్రెండ్స్ వెళ్తారు, నేను కాసేపు నేను కాసేపు పీలిస్తే మళ్ళీ పక్కన వాళ్ళకి ఇస్తే ఇలాగా అమ్మాయిలు అబ్బాయిలు ఇది ఒక సరదా యాక్టివిటీ కింద చేస్తూ ఉంటారు. అయితే దీనివల్ల ప్రధానంగా రెండు రకాల ప్రాబ్లమ్స్. ఒకటి, ఈ టొబాకో అనేది స్పెషల్లీ మేడ్ టొబాకో అనమాట, దీనికోసం స్పెషల్గా తయారు చేస్తున్న టొబాకో అది. దాని నుంచి కూడా అది చాలామంది అది సిగరెట్ తాగే అంత డేంజర్ కాదని ఒక ప్రచారం ఉంది, కానీ రీసెర్చ్ ఏం చెప్తుందంటే అది కూడా సిగరెట్ తాగే అంత డేంజరే అని చెప్తుంది, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తుంది. రెండోది బొగ్గు, దాన్ని వేడి చేయడానికి బొగ్గు వాడతారు కాబట్టి ఆ బొగ్గులో నుంచి వెలువడే కార్బన్ మోనాక్సైడ్ కావచ్చు, ఇతర కెమికల్స్ కావచ్చు, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే ముఖ్యంగా మెటల్స్, తర్వాత క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ కొన్ని వస్తున్నాయి. అందువల్ల ఇవి ఎక్కువ తాగే వాళ్ళల్లో లంగు, బ్లాడరు ఇటువంటి రకరకాల క్యాన్సర్లు కూడా వస్తున్నాయని రీసెర్చ్ చెప్తుంది. అట్లాగే ఇవి తాగిన తాగిన లేడీస్లో, ఫిమేల్స్లో ప్రెగ్నెంట్ అయినాక వాళ్ళకి పుట్టే బిడ్డల్లో ఎక్కువ మందిలో రెస్పిరేటరీ డిసీజెస్ ఉన్నాయనేది కూడా అధ్యయనాలు చెప్తున్నాయి. సో ఆ రకంగా ఇది అంటే ఎప్పుడో సరదాగా ఒక పూట వెళ్ళి తాగేసి వస్తే పర్లేదు, కానీ ఇందులో ఇంకో ప్రాబ్లం ఏంటంటే సిగరెట్ ఎట్లయితే అడిక్టివో ఇది కూడా అడిక్టివ్ అనమాట. అంటే ఇది ఒక వ్యసనంగా మారే అవకాశాలు ఈ టొబాకోలోనే ఉన్నాయి. మనకి అడిక్ అడిక్షన్ అది అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సిగరెట్ కూడా అంతే కదా, ఒకసారి తాగడం మొదలుపెట్టినాక దానికి మనం అడిక్ట్ అయిపోతాం. సో హుక్కాలో వాడే పొగాకు వల్ల కూడా ఇటువంటి అడిక్షన్ అయ్యే లక్షణాలు ఆ పొగాకులో ఉన్నాయి. కాబట్టి అది ప్రాబ్లం. రెండోది, ఒకరి మోతు నుంచి ఇంకొక మోతుకి వ్యాపిస్తూ వెళ్తుంది కాబట్టి ఒకరికి ఉండే జబ్బులు కావచ్చు ఏమన్నా అవి కూడా వ్యాపిస్తూ ఉంటాయి. అంటే మనకి యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఆనందంగా ఉంటుంది, సరదాగా ఉంటుంది, అమ్మాయిల అబ్బాయిల మధ్య ఒక లైఫ్ షేరింగ్ యాక్టివిటీ నడుస్తూ ఉంటుంది. కానీ దాని కాన్సిక్వెన్సెస్ ఖచ్చితంగా హెల్త్ మీద బ్యాడ్ ఉంటుంది. రెండోది సెకండరీ స్మోకింగ్ అంటారు. అంటే తాగని వాళ్ళు పక్కన, ఇవి ఎక్కువగా పబ్బుల్లో అలాగే పెడుతున్నారు, అక్కడ పక్కన తాగని వాళ్ళకు కూడా దీని ఎఫెక్ట్ వాళ్ళ మీద కూడా పడుతుంది. దాన్ని సెకండరీ స్మోకింగ్ అంటారు. అంటే వీళ్ళు తాగేవాళ్ళు వీళ్ళైతే తాగని వాళ్ళ మధ్య కూడా వీళ్ళ వల్ల దాని స్మోక్ వల్ల ప్రభావం, దీంట్లో బొగ్గును కాల్చడంలో వచ్చే ఇది, పొగాకుని కాల్చడంలో వచ్చే ఆ స్మోక్, ఈ రెండిట్లో నుంచి వాళ్ళకు కూడా జరుగుతుంది. ప్యాసివ్ స్మోకర్స్ అంటారు. సో ఇది ప్రధానంగా ఉంది. నిజానికి ఏంటంటే ఇదొక ఇష్యూనే కానీ ఇది లార్జర్ ఇష్యూ అయితే కాదు. కానీ దీన్ని అడ్రస్ చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. అట్లాగే లార్జర్ ఇష్యూస్ హైదరాబాద్లో తీసుకున్నప్పుడు మేజర్గా పొల్యూషన్. మామూలుగా ఢిల్లీలో ఉంటే ఢిల్లీలో నివసించే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు స్మోకింగ్ అలవాటు ఉన్నా లేకపోయినా రోజుకి ఐదు సిగరెట్లు తాగుతున్నట్టు లెక్కేసుకోమని చెబుతున్నారు. అట్లాగే హైదరాబాద్లో అయితే రెండు సిగరెట్లు. మనం అందరూ ఇప్పుడు నాకు స్మోకింగ్ అలవాటు లేదు కానీ నేను రోజుకి రెండు తాగుతున్నట్టే లెక్క హైదరాబాద్లో ఉన్నా కాబట్టి. అంటే దాన్ని రెండు తాగితే ఎంత ఎఫెక్ట్ పడుతుందో అంత ఎఫెక్ట్ ఇక్కడ పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ డిసీజెస్ ఢిల్లీలో తీసుకుంటే స్మోకర్స్లో ఎన్ ఎంత పర్సంటేజ్ ఉందో ఈక్వల్ పర్సంటేజ్ నాన్ స్మోకర్స్లో కూడా ఢిల్లీలో ఉందని ఒక అధ్యయనం చెబుతుంది. అంటే ఈ పొగాకు ఏ పద్ధతిలో పీల్చినా దానివల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదే పద్ధతిలో పొల్యూషన్ వల్ల కూడా అంతకంటే సివియర్ ప్రాబ్లమ్స్ సిటీస్లో ఎక్కువగా ఉందన్నమాట. సో అటువంటివి కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా దీని మీద అయితే ఓవరాల్గా పాజిటివ్ ఇదే ఉంది. కాకపోతే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అన్ని బ్యానింగ్లు మొదలు పెట్టారని ఆల్రెడీ నెటిజన్స్ విమర్శిస్తూ ఉన్నారు. ఎందుకంటే డ్రగ్స్ ఒక పక్క విపరీతంగా ఫ్లో అవుతుంది, డ్రగ్స్ కూడా బ్యానే, కానీ ఏమీ ఆపలేకపోయారు. అట్లాగే హుక్కాలు కూడా బ్యాన్ చేస్తే పబ్లిక్ ప్లేసుల్లో, పబ్లిక్గా పబ్బుల్లో అట్లాంటి వాటిల్లో ఆపేస్తారేమో కానీ ప్రైవేట్ హౌసుల్లో వాళ్ళు ఆ పిల్లలు ఏదో ఒక ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని తాగుతారు ఖచ్చితంగా. సో దీంతోపాటు ఎడ్యుకే హెల్త్కి సంబంధ హెల్త్ హజార్డ్స్కి సంబంధించిన ఎడ్యుకేషను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా క్రియేట్ చేయడం అవసరం. ఎందుకంటే సిగరెట్కి సంబంధించి కూడా ఎన్ని చేస్తున్నా తాగే వాళ్ళు తాగుతూనే ఉన్నారు. బట్ పబ్లిక్గా లేకపోవడం దానివల్ల కొంతవరకు ఈ ప్యాసివ్ స్మోకింగ్ అనేది తగ్గుతుంది. అంటే తాగని వాళ్ళ మీద ఈ పొగ వదలడం ఇది కొంత తగ్గుతుంది. అట్లాంటి మెజర్స్ తీసుకుంటున్నా తీసుకునే దాంట్లో ఇది కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
సో ఈరోజు అసెంబ్లీలో పాస్ చేసిన దాని మీద భిన్నమైన అభిప్రాయాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా యూత్లో అయితే తాగేవాళ్ళు కానీ వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. డ్రగ్స్, గాంజా విపరీతంగా ఉంది కదా, మీరు దాన్ని ఆపలేకపోతున్నారు. అది వచ్చినా కూడా మీ గవర్నమెంట్ వచ్చి మీరు చాలా చేస్తూ ఉన్నారు, కానీ డ్రగ్స్ దొరుకుతూనే ఉన్నాయి, అనేక మంది దగ్గర దొరుకుతూనే ఉన్నారు, దాని మూలాల్ని దెబ్బతీయలేకపోతున్నారు అనేది. ఎందుకంటే ఇది పోలీసు అండ్ పొలిటికల్ కరప్షన్తో లింక్ అయి ఉంటుంది. చాలామంది ఇవి చేసే వాళ్ళల్లో పోలీసులతో, పొలిటికల్గా లీడర్లతో వాళ్ళ సంబంధాలు ఉండడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. సో హుక్కాని అదే పద్ధతిలో వీళ్ళు ఏ స్థాయిలో నియంత్రిస్తారనేది మనం చూడాలి.
Okay sir, thank you so much sir.